Hello, good morning buddies, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి నెల్లూరు చికెన్ బిర్యానీ. మార్నింగ్ మార్నింగే చికెన్ బిర్యానీ ఏంది అనుకుంటున్నారా? దీనికి ఒక రీజన్ ఉంది, అది మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దామా? ముందుగా ఒక టెన్ ఆనియన్స్, ఒక టెన్ టమాటోస్, ఒక ఫిఫ్టీన్ పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర హాఫ్ హాఫ్ కట్ట తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఐదు బిర్యానీ ఆకులు, మూడు పెద్ద పట్ట, పది లవంగాలు, పది ఏలకులు, కొంచెం జాపత్రి, కొంచెం బ్లాక్ స్టోన్ ఫ్లేవరు, కొంచెం కస్తూరి మేతి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటితో పాటు ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా వన్ కప్ కాకుండా టూ కప్స్ పెరుగు, two cups biryani masala, two cups అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. Next five glasses basmati rice తీసుకొని వాష్ చేసుకొని ఇలా వాటర్లో నానబెట్టేసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ కేజీ అనేది చికెన్ తీసుకొని బిర్యానీ పీసులుగా కుట్టించుకొని ఉప్పు నీళ్ళల్లో బాగా నానబెట్టేసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అమ్మయ్య, అన్నీ చెప్పేశాను. Okay, let's make biryani. దానికోసం పెద్ద బౌల్ తీసుకొని fifteen spoons oil, five spoons ghee వేసేసుకొని స్పైసెస్ అన్నీ వేసేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఆనియన్స్ అనేది బాగా వేగాలి. బాగా ఫ్రై అయ్యాక టమాటాలు కూడా వేసేసుకుంటున్నాను. టమాటాలు బాగా వేగడం కోసం ఇలా మూత పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, బాగా వాడిపోయింది. అలాగే ఆ కప్పుతోనే అల్లం వెల్లుల్లి పేస్టు టూ కప్స్ వేసుకుంటున్నాను. ఇలాగా బిర్యానీ చేసేటప్పుడు మధ్యలో ఆయిల్ వేసుకుంటూ ఉండండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ అయ్యాక టూ కప్స్ పెరుగు అనేది వేసుకుంటున్నాను. మీకు చాలకపోతే ఇంకొక కప్పు కూడా వేసుకోవచ్చు మసాలా కోసము. తర్వాత ఒక ఫైవ్ స్పూన్స్ దాకా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ అనేది వేసేసాను. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే ఫైవ్ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా మిరియాలు కూడా వేసుకుంటున్నాను, అది ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇంకా two and half K G chicken అనేది వేసేస్తున్నాను. ఇలా బాగా కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా మధ్య మధ్యలో చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత ఇంకా నేను ఫైవ్ గ్లాసెస్ బాస్మతి రైస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే మెత్తగా రాకుండా ఉంటుంది. ఫైవ్ గ్లాసెస్ బాస్మతి రైస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. తర్వాత ఇంకా వాటర్ అనేది బాగా తెల్లిపోతున్నప్పుడు పీస్ అనేది ఉడికిందా లేదా అని చూసుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అనుకున్నాక ఇంకా రైస్ అనేది వేసేసుకుంటున్నాను. చూశారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా తెల్లాక వేసేసుకున్నాను రైస్ అనేది. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసి మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాయిల్ చేసేసుకున్నాను. Almost seventy percent biryani ready అయిపోయింది. మరీ డెప్త్గా కాకుండా పై పైనే కలిపెట్టుకుంటున్నాను, బియ్యం అనేది విరగకుండా. లాస్ట్లో ఇంకా గీ అనేది త్రీ స్పూన్స్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ బిర్యానీ చేయడానికి రీజన్ ఏంటంటే, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ టెన్ మెంబర్స్కి ఇలా చిన్న పార్టీ ఇవ్వాలనుకున్నాడు, అందుకని ఈ హడావిడి. సో చూశారు కదా, చికెన్ పీస్ అయితే చాలా సాఫ్ట్గా భలే వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.